ipl సమయాల్లో SRH ఆక్షన్ స్ట్రాటజీ చూసిన ప్రతిసారి వీళ్ళకి అసలు యాక్షన్లో ఎలా వ్యవహరించాలి, అందులో ఎలాంటి ప్లేయర్స్ని తీసుకోవాలని ఏమాత్రం తెలియదంటూ చాలామంది కమెంట్స్ చేస్తుంటారు. సేమ్ అలాగే ఈసారి కూడా SRH ఆక్షన్ గురించి ఇదే టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం కూడా SRH తీసుకున్న ప్లేయర్ గురించి చాలామందికి తెలియదు. అలాంటి అనామక ప్లేయర్లను తీసుకుంది. ఇప్పుడు ఈ అనామక ప్లేయర్లే ipl కంటే ముందుగానే చాలా సూపర్ డూపర్ ఫామ్లో ప్రపంచ క్రికెట్ అభిమానుల్ని తన వైపు తిప్పుకుంటున్నారు. అందులో కొంతమంది పాత ప్లేయర్స్ ఉంటే మరికొందరు ఈసారి కొన్న కొత్త ప్లేయర్స్ కూడా ఉన్నారు. ఈ లిస్టులో మొట్టమొదటగా ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన ప్లేయర్ మాత్రం మన చిచ్చరపిడుగు ఇషాన్ కిషన్. దేశవాళీ క్రికెట్లో జార్ఖండ్ రథసారథి, team India star batter, S R H one down player అయిన ఇషాన్ కిషన్ డొమెస్టిక్లో మాత్రం రోజు రోజుకి తన తడాకా అంటే ఏంటో చూపిస్తున్నాడు. సేమ్ ఇలానే సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఎలా అయితే ఫామ్ కొనసాగించాడో ఇప్పుడు కూడా అదే ఫామ్లో దేశవాళీ వన్డే టోర్నీ అయిన విజయ్ హజారే ట్రోఫీలో సెంచరీలతో చెలరేగిపోతున్నాడు. అంటే అది ఎంతలా అంటే ఒకానొక టైంలో ఏ బీసీసీఐ అయితే అతని టీమిండియా నుంచి పక్కన పడేసిందో అలాంటి బీసీసీఐ ఇప్పుడు అతని విధ్వంసకర బ్యాటింగ్కి ఫిదా అయిపోయి అతన్ని ఏకంగా I C C T twenty main league అయిన రెండు వేల ఇరవై ఆరు ప్రపంచ కప్కి పెట్టుబడి మరీ తీసుకుంది. జైస్వాల్, గిల్ లాంటి ప్లేయర్స్ని కాదని ఇతనికి అవకాశం కల్పించింది. అంటే ఆ లెవెల్లో ఇతని బ్యాటింగ్ ఇంప్రూవ్ అయింది. ఇక ఈశాన్కి సంబంధించిన రీసెంట్ అప్డేట్స్ ఉంటే మాత్రం మతిపోవడం ఖాయం. ముఖ్యంగా SRH అభిమానులకు మాత్రం ఇది పండగ లాంటి అప్డేట్. ఇంతకీ అదే అదేంటంటే జార్ఖండ్కి కెప్టెన్గా వ్యవహరిస్తున్న ఇషాన్ కిషన్ ఎలైట్ గ్రూప్ ఏలో భాగంగా కర్ణాటకతో బుధవారం జరిగిన మ్యాచ్లో ఇషాన్ కిషన్ కేవలం ముప్పై మూడు బంతుల్లోనే సెంచరీ సాధించాడు. అది కూడా ఓపెనింగ్లో కాదు, ఒక ఫినిషర్గా వచ్చి గొప్ప రికార్డ్ సాధించాడు. మనం చాలా వరకు ఈ ఇషాన్ కిషన్ని ఓపెనింగ్ గానో లేదా వన్ డౌన్లో వచ్చే నెంబర్ త్రీ బ్యాటర్గానో చూస్తాం. కానీ ఈ మ్యాచ్లో మాత్రం ఏకంగా నంబర్ సిక్స్ పొజిషన్లో వచ్చి అపోజిషన్కి చుక్కలు చూపించాడు. వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యానన్న అందమేమో తెలియదు కానీ గత రెండు నెలలుగా ఇతను ఆకాశమేదుగా చెలరేగిపోతున్నాడు. ముప్పై మూడు బంతుల్లోనే సెంచరీ చేసి ముప్పై మూడు బంతుల్లోనే సెంచరీ చేసి లిస్ట్ ఏలో రెండవ ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన ప్లేయర్గా నిలిచాడు. వాస్తవానికి ఇందులో ఈ ఫాస్టెస్ట్ సెంచరీల రికార్డు మొదటగా SRH మాజీ ప్లేయర్ అయిన అన్మోల్ప్రీత్ సింగ్ అలాగే వైభవ్ సూర్యవంశీ పేర్లపై ఉండేవి. అంటే వైభవ్ సూర్యవంశీ ముప్పై ఆరు బంతుల్లో సెంచరీ చేస్తే అన్మోల్ప్రీత్ సింగ్ ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేశాడు. కానీ వీళ్ళిద్దరి రికార్డుని బీహార్ బ్యాటర్ అయిన సకిబుల్ గని కేవలం ముప్పై రెండు బంతుల్లోనే సెంచరీ చేసి ఫాస్టెస్ట్ సెంచరీ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. అలాగే ఇప్పుడు మన SRH ప్లేయర్ అయిన ఇషాన్ కిషన్ కూడా ముప్పై మూడు బంతుల్లోనే సెంచరీ చేసి సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ నమోదు చేశాడు. ఇందులో బౌండరీల కన్నా సిక్సర్లే ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ ఇన్నింగ్లో మొత్తంగా ఇషాన్ కిషన్ కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే ఏడు బౌండరీలు పద్నాలుగు సిక్సర్లతో ఏకంగా మూడు వందల ఇరవై స్ట్రైక్ రేట్తో నూట ఇరవై ఐదు పరుగులు చేశాడు. మనకు iplలో కావాల్సింది కూడా ఇలాంటి పర్ఫార్మెన్సే. ఒక రకంగా చూస్తే ఇతను అభిషేక్ శర్మకు ఏమాత్రం తగ్గిపోకుండా స్ట్రైక్ రేట్ను మెయింటైన్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే SRH కొన్న ఒక కొత్త అనామక యంగ్ ప్లేయర్ కూడా ఇప్పుడు సరికొత్త రికార్డులతో తన పేరును ప్రపంచానికి పరిచయం చేస్తున్నాడు. ipl వేలం ముగిసిన కొన్ని రోజులు కూడా గడవక ముందుకే sunrisershyderabad యాజమాన్యం తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేస్తూ ఒక అన్క్యాప్డ్ ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్ SRHకి మరో మ్యాచ్ విన్నర్గా మారబోస్తాం. ఆస్ట్రేలియాలో జరుగుతున్న ప్రతిష్టాత్మక లీగ్ అయిన బిగ్ బాష్ లీగ్లో సిడ్నీ సిక్సర్స్ తరపున ఆడుతున్న జాక్ ఎడ్వర్డ్స్ తన కెరీర్లో బెస్ట్ టీ ట్వంటీ రికార్డును క్రియేట్ చేస్తున్నాడు. ఇంతకీ ఆ రికార్డ్ ఏంటంటే, సిడ్నీ థండర్స్తో జరిగిన ఉత్కంఠభరిత మ్యాచ్లో మన SRH కొత్త ప్లేయర్ అయిన జాక్ ఎడ్వర్డ్ కేవలం కేవలం ఇరవై ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి ఐదు వికెట్లు పడగొట్టాడు. టీ ట్వంటీ ఫార్మెట్లో బౌలర్కి చాలా గొప్ప స్టాట్స్ అని చెప్పాలి. ఇతని స్పెషాలిటీ ఏంటంటే, ఇతను పవర్ ప్లేలో బౌలింగ్ చేయగలడు, అదేవిధంగా డెత్ ఓవర్లో కూడా బౌలింగ్ చేయగలడు. ఇతను వేసే ప్రతి బాల్ బ్యాటర్కు చుక్కలు చూపిస్తుంది. ఇతను ఇప్పుడిప్పుడే రైజ్ అవుతున్న యంగ్ అలాంటి మంచి ప్లేయర్ని SRH పట్టేసింది. చాలా మంది క్రికెట్ ఎక్స్పర్ట్ ప్రకారం ఇతను ఫ్యూచర్లో కెమెరన్ గ్రీన్ లాంటి పెద్ద ఆల్రౌండర్ అవుతాడని చెప్తున్నారు. ఈ వేలం ముందు వరకు కూడా ఇతను చాలా మందికి తెలియదు. కానీ ప్రస్తుతం ఇతని గురించి తెలుసుకున్న వాళ్ళు మాత్రం SRH చాలా తెలివిగా ఎవరికి తెలియని మంచి మంచి ప్లేయర్స్ని తీసుకుందని కావ్యమారని మెచ్చుకుంటున్నారు. ఇలానే SRH దాదాపుగా ఆరు నుంచి ఏడు మంది కొత్త యంగ్ టాలెంటెడ్ ప్లేయర్స్ని తీసుకుంది. వాళ్ళ గురించి తెలియని వాళ్ళు మాత్రం ఊరు పేరు లేని కొత్త వాళ్ళని తీసుకున్నారని సెటర్లు వేస్తారు. కానీ తెలిసిన వాళ్ళు మాత్రం SRH మైండ్ బ్లోయింగ్ స్ట్రాటజీతో యాక్షన్లో ఒక కొత్త గేమ్ ప్లేని ప్లే చేసిందని చెప్తారు. వేలంలో ఈ జాక్ ఎడ్వర్డ్స్ని తీసుకున్నప్పుడు కూడా ఈ కొత్త ప్లేయర్పై నమ్మకం పెట్టి మూడు కోట్లకి ఇతను కొనుగోలు చేయడం SRH చేసిన పెద్ద తప్పని చెప్పారు. కానీ అలా తిట్టిన వాళ్ళే ప్రజెంట్ ఇతని ఆట చూసి నోటిపై వేలు వేసుకుంటున్నారు. ఈ గొప్ప ఆల్రౌండర్ బౌలింగ్లో ఎలా అయితే ఊచకోత చూపిస్తాడో, సేమ్ బ్యాటింగ్లో కూడా లోయర్ ఆర్డర్లో పెద్ద పెద్ద భారీ షాట్లు ఆడడంలో కూడా దిట్ట. ఇతను ఏకంగా ఆరు అడుగుల కంటే ఎక్కువ హైట్ ఉంటాడు. కాబట్టి బ్యాటింగ్ చేసేటప్పుడు క్రిస్ గేలా సులభంగా పవర్ జనరేట్ చేయగలడు. అలాగే ఇతని హైట్ వల్ల బౌలింగ్లో కూడా అదనంగా బౌన్స్ లభిస్తుంది. దీనివల్ల బ్యాటర్ దీనివల్ల బ్యాటర్ చాలా సులభంగా అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే మొన్న జరిగిన వేలంలో కూడా ఇలా హైట్గా ఉండే ప్లేయర్స్ అయిన జేసన్ హోల్డర్, కెమెరన్ గ్రీన్ లాంటి వాళ్ళ కోసం ఎగబడి బిడ్డింగ్ వేశారు. ఇతను మాత్రం SRHకి మ్యాచ్ విన్నర్గా మారడం పక్కా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.